చెప్పండి సార్, ఒకవైపు నుంచేమో విద్యార్థులు అయితేనేమి నిరుద్యోగులు అయితేనేమి తీవ్రంగా నిరసనలు అవి ఇవి చేస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుంది. దీన్ని ఎట్లా చూస్తారు?
మీరేమో కొంచెం సంస్కారవంతులు, నిమ్మకు నీరెత్తినట్టు అంటున్నారు. కానీ అశోక్ నగర్లో విద్యార్థులేమో దున్నపోతు మీద నీళ్లు పడ్డదే అంటున్నారు. ఈ ప్రభుత్వ వైఖరి దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టుగా ఉన్నది. ఏ మాత్రం సిగ్గు ఎగ్గు లేదు. అంత పెద్ద ఎత్తున హైకోర్టు ఒక తీర్పిచ్చి చెంపలు బలగు ప్రతి పదం కూడా ఒక చెంప చెళ్ళు లాంటిది. అంత చెంప చెళ్ళు అనిపించేటువంటి ఒక రీతిలో అంత అద్భుతమైనటువంటి ఒక జడ్జ్మెంట్ వచ్చిన తర్వాత ఏమాత్రమైనా విఘ్నత ఉన్నా, మానవత్వం ఉన్నా, అకౌంటబిలిటీ ఉన్నా, జవాబుదారితనం ఉంటే ఇమీడియట్గా ఆ ఎగ్జామ్ను క్యాన్సిల్ చేసి మళ్ళీ మొత్తం ఎగ్జామ్ను రీకండక్ట్ చేయాల్సి ఉండే. అట్లా చేయకుండా మళ్ళీ ఇవాళ మేము ఏదో రిట్ అపీల్కి పోతాము, ఎస్ఎల్పి చేస్తాము, అట్లా ఇట్లా అని మాట్లాడుతూ ఉన్నారు. ఇది మోసం, దగా, కుట్ర, చేసిన తప్పును కప్పిపుచ్చుకుంటేటువంటి ఒక నిర్లజ్జ చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మేము పార్టీ తరపుకెళ్ళి తర్వాత విద్యార్థుల తరపు నుండి we are making a consistent appeal. మొన్ననే కేటీఆర్ గారు మాట్లాడినారు, తర్వాత ఇవాళ కూడా పార్టీ తరపు నుండి మా డిమాండ్ కూడా అదే. We appeal to this government to cancel the entire exam, withdraw GO 29, తర్వాత రీకండక్ట్ ఎంటైర్ ఎగ్జామ్. తర్వాత ఈ తప్పులు అసలు ఎట్లా జరిగినాయి? ఒక తప్పు అయితే అనుకోవచ్చు, రెండు తప్పులు అయితే అనుకోవచ్చు, వ్యక్తి తప్పులు అయితే అనుకోవచ్చు, వ్యవస్థీకృతమైనటువంటి ఒక తప్పులు అవి, ఇన్స్టిట్యూషనల్ క్రైమ్స్, ఇన్స్టిట్యూషనల్ సిన్స్ అవి. కాబట్టి వాటిపైన ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించి అసలు ఏంది కథ, ఎందుకు వయలేషన్స్ అయినాయి, ఎందుకు ప్రాసెస్ ల్యాప్స్ అయినాయి, ఎందుకు ఎవాల్యుయేషన్ అనామలీస్ అయినాయి, వాటిపైన విచారణ జరపాలా, జ్యుడిషియల్ ఎంక్వైరీ. తర్వాత పాపం పిల్లల మీద అన్ని కేసులు పెట్టిండ్రు. దీనికి వ్యతిరేకంగా పోరాడిన పాపానికి వాళ్ళందరి మీద కేసులు పెట్టిండ్రు. ఇవాళ జడ్జ్మెంట్ వచ్చిన తర్వాత అయినా కేసులు విత్డ్రా కావాలా. So we are demanding this government to withdraw all the cases.